ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం మలబద్ధకం గురించి రకరకాల చిట్కాల గురించి మాట్లాడుకున్నాం. సో మలబద్ధకం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, దాన్ని ఎలా వదిలించుకోవాలి అనే దాని గురించి మాట్లాడాం. ఈరోజు మరొక చిట్కా గురించి మాట్లాడుకుందాం. మన చిట్కాలన్నీ కూడా ఇంట్లో చేసుకునేటివి, బయట వెళ్ళి మీరు మెడికల్ షాపులకి వెళ్ళి అక్కడెక్కడ కొనేటివి ఏముండవు చాలా వరకు. ఇదేంటంటే నైట్ మనం తినేసిన తర్వాత, భోంచేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 అవర్స్ గ్యాప్ ఉండాలి. అది మీరు ఎప్పుడు తిన్నా పర్లేదు, 8 గంటలైతే 10, 10 అయితే 12, అది మీ మీ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది. పలానా టైంకి పడుకోవాలని మేము ఎప్పుడు సజెస్ట్ చేయము. సో 2 అవర్స్ తర్వాత మీరు ఒక గ్లాసు వేడి పాలు తీసుకొని దాంట్లో 2 స్పూన్ల నెయ్యి కలపాలి. మంచి నెయ్యి అండి, ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. సో బయట మార్కెట్లో దొరికేది ఆ ప్యాకెట్ నెయ్యి అయితే మేము అంత ప్రిఫర్ చేయము. మీకు తెలిసింది, పాల నుంచి మీరే పాలు తీసి వెన్న తీసి దాన్ని చేసింది అయితే చాలా నమ్మవచ్చు, బాగా పనిచేస్తుంది. ఓకే, ఏదైనా సరే మీ ఇష్టం. సో ఒక గ్లాసు పాలలో 2 స్పూన్ల నెయ్యి కలిపి బాగా గిలకరించాలి. ఫాస్ట్గా గిలకొట్టారంటే అది కాస్త నురుగంత బాగా వస్తుంది. నురుగు రావాలి అంటే మీరు కలిపినటువంటి ఆ నెయ్యి పూర్తిగా కరిగినట్టు కనిపించాలి. ఆ పాలు కొంచెం మీకు ఈ నెయ్యి కరగడం వల్ల కాస్త చిక్కగా అయినట్టు కనిపిస్తాయి. ఓకే, సో దాన్ని మీరు తాగేయాలి. ఒకే మోతాదు, అది డైరెక్ట్గా తాగేసేయాలి. తాగేసి మీరు వెళ్ళి పడుకోండి, అంతే. పడుకోబోయే ముందు ఇది చేయాలి. చేస్తే మంచి నిద్ర వస్తుంది. పాలు నెయ్యి ఆ రెండు కలవడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ అంతా బ్రెయిన్ నుంచి స్టమక్కి మారుతుంది. ఆ హీట్ అనేది ఉంటుంది కాబట్టి బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అవుతాయి. ఆటోమేటిక్గా నిద్రను ఇండ్యూస్ చేస్తుంది. ఖచ్చితంగా నిద్ర వస్తుంది మీకు. ఎంత నిద్ర రాని వాళ్ళకైనా సరే ఈ సింపుల్ ఈ ప్రయోగం. కొంతమందికి బాగా క్రానిక్ స్లీప్లెస్నెస్ ఉంటుంది, అంటే చాలా దీర్ఘకాలం నుంచి నిద్ర పట్టని వాళ్ళు ఉంటారు, నిద్రలేని వాళ్ళు. అటువంటి వాళ్ళు 2 సార్లు ప్లాన్ చేయాలి దీన్ని. అంటే సపోజ్ 2 గంటలకి తర్వాత ఒకసారి తాగడం, ఆ తర్వాత ఒక 40 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో గ్లాస్ తాగడం. ఇలాగని చేస్తే ఖచ్చితంగా నిద్ర పడుతుందండి. ఎవరికైనా సరే ఆ నిద్ర పట్టడం జరుగుతుంది. ప్లస్ నిద్ర పడితే చాలు పొద్దున మలబద్ధకం వదిలిపోతుంది. ఎందుకంటే నిద్ర పట్టకపోతే మీకు మలబద్ధకం రాదు. అది క్లియర్ కావాలి, మోషన్ అంతా క్లియర్ కావాలి. ఇది తీసుకున్నప్పటికీ కూడా మీకు నిద్ర పట్టలేదు అంటే అది వేస్ట్. మళ్ళీ మీరు లేచి కూర్చుంటూనే ఉంటారు.
అందుకని మిత్రులారా, ఈ చిన్న చిట్కా పాటించండి. మీరేం చేస్తారంటే నైటు చెప్పాను కదా, ఒక గ్లాసు వేడి పాలలో 2 స్పూన్ల నెయ్యి కలిపేసి బాగా గిలకొట్టి వచ్చినటువంటి దాన్ని తాగేసి పడుకుంటే మంచి నిద్ర పడుతుంది. పొద్దున లేచేసరికి మీకు మోషనే నిద్ర లేపేస్తుంది మిమ్మల్ని. ఇది కానీ చేయగలిగితే ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు. కాకపోతే పిల్లలకి మాత్రం ఇవ్వద్దండి. కాస్త 15 ఇయర్స్ తర్వాత, 15 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి, ముఖ్యంగా ఏజ్డ్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. 60-70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకైతే ఈ మలబద్ధకం ప్రాబ్లం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని ఇటువంటి వాళ్ళు ప్రతిరోజు ఈ నెయ్యి పాలు కలిపి తాగిగాని పడుకోగలిగితే ఆ ప్రాబ్లం ఎప్పటికీ రాకుండా సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఈ చిట్కా పాటించండి. సో ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలియచెప్పండి, ఇది వాళ్ళు ట్రై చేస్తారు. సో మీ ఫీడ్బ్యాక్ కింద ఉండేటువంటి మా ఫోన్ నెంబర్కి కాస్త మెసేజ్ పెట్టండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి ఒకసారి మీరు అతిథిగా విచ్చేసి అక్కడ ఇటువంటి రహస్యాలు మరెన్నో తెలుసుకోవచ్చు. ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం మలబద్ధకం గురించి రకరకాల చిట్కాల గురించి మాట్లాడుకున్నాం. సో మలబద్ధకం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, దాన్ని ఎలా వదిలించుకోవాలి అనే దాని గురించి మాట్లాడాం. ఈరోజు మరొక చిట్కా గురించి మాట్లాడుకుందాం. మన చిట్కాలన్నీ కూడా ఇంట్లో చేసుకునేటివే. బయట వెళ్ళి మీరు మెడికల్ షాపులకి వెళ్ళి అక్కడెక్కడ కొనేటివి ఏముండవు చాలా వరకు. ఇదేంటంటే నైట్ మనం తినేసిన తర్వాత, భోంచేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 అవర్స్ గ్యాప్ ఉండాలి. అది మీరు ఎప్పుడు తిన్నా పర్లేదు, 8 గంటలైతే 10, 10 అయితే 12. అది మీ మీ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది. పలానా టైంకి పడుకోవాలని మేము ఎప్పుడు సజెస్ట్ చేయము. సో 2 అవర్స్ తర్వాత మీరు ఒక గ్లాసు వేడి పాలు తీసుకొని దాంట్లో 2 స్పూన్ల నెయ్యి కలపాలి. మంచి నెయ్యి అండి, ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. సో బయట మార్కెట్లో దొరికేది ఆ ప్యాకెట్ నెయ్యి అయితే మేము అంత ప్రిఫర్ చేయము. మీకు తెలిసింది, పాల నుంచి మీరే పాలు తీసి వెన్న తీసి దాన్ని చేసింది అయితే చాలా నమ్మవచ్చు, బాగా పనిచేస్తుంది. ఓకే, ఏదైనా సరే మీ ఇష్టం. సో ఒక గ్లాసు పాలలో 2 స్పూన్ల నెయ్యి కలిపి బాగా గిలకరించాలి. ఫాస్ట్గా గిలకొట్టారంటే అది కాస్త నురుగంత బాగా వస్తుంది. నురుగు రావాలి అంటే మీరు కలిపినటువంటి ఆ నెయ్యి పూర్తిగా కరిగినట్టు కనిపించాలి. ఆ పాలు కొంచెం మీకు ఈ నెయ్యి కరగడం వల్ల కాస్త చిక్కగా అయినట్టు కనిపిస్తాయి. ఓకే, సో దాన్ని మీరు తాగేయాలి. ఒకే మోతాదు, అది డైరెక్ట్గా తాగేసేయాలి. తాగేసి మీరు వెళ్ళి పడుకోండి, అంతే. పడుకోబోయే ముందు ఇది చేయాలి. చేస్తే మంచి నిద్ర వస్తుంది.
పాలు, నెయ్యి ఆ రెండు కలవడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ అంతా బ్రెయిన్ నుంచి స్టమక్కి మారుతుంది. ఆ హీట్ అనేది ఉంటుంది కాబట్టి బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అవుతాయి. ఆటోమేటిక్గా నిద్రను ఇండ్యూస్ చేస్తుంది. ఖచ్చితంగా నిద్ర వస్తుంది మీకు. ఎంత నిద్ర రాని వాళ్ళకైనా సరే ఈ సింపుల్ ఈ ప్రయోగం. కొంతమందికి బాగా క్రానిక్ స్లీప్లెస్నెస్ ఉంటుంది, అంటే చాలా దీర్ఘకాలం నుంచి నిద్ర పట్టని వాళ్ళు ఉంటారు, నిద్రలేని వాళ్ళు. అటువంటి వాళ్ళు 2 సార్లు ప్లాన్ చేయాలి దీన్ని. అంటే సపోజ్ 2 గంటలకి తర్వాత ఒకసారి తాగడం, ఆ తర్వాత ఒక 40 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో గ్లాస్ తాగడం, ఇలాగని చేస్తే ఖచ్చితంగా నిద్ర పడుతుందండి. ఎవరికైనా సరే ఆ నిద్ర పట్టడం జరుగుతుంది. ప్లస్ నిద్ర పడితే చాలు పొద్దున మలబద్ధకం వదిలిపోతుంది. ఎందుకంటే నిద్ర పట్టకపోతే మీకు మలబద్ధకం రాదు. అది క్లియర్ కావాలి, మోషన్ అంతా క్లియర్ కావాలి. ఇది తీసుకున్నప్పటికీ కూడా మీకు నిద్ర పట్టలేదు అంటే అది వేస్ట్, మళ్ళీ మీరు లేచి కూర్చుంటానే ఉంటారు. అందుకని మిత్రులారా ఈ చిన్న చిట్కా పాటించండి. మీరేం చేస్తారంటే నైటు చెప్పాను కదా, ఒక గ్లాసు వేడి పాలలో 2 స్పూన్ల నెయ్యి కలిపేసి బాగా గిలకొట్టి వచ్చినటువంటి దాన్ని తాగేసి పడుకుంటే మంచి నిద్ర పడుతుంది. పొద్దున లేచేసరికి మీకు మోషనే నిద్ర లేపేస్తుంది మిమ్మల్ని. ఇది కానీ చేయగలిగితే ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు. కాకపోతే పిల్లలకి మాత్రం ఇవ్వద్దండి. కాస్త 15 ఇయర్స్ తర్వాత, 15 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి, ముఖ్యంగా ఏజ్డ్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. 60-70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకైతే ఈ మలబద్ధకం ప్రాబ్లం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని ఇటువంటి వాళ్ళు ప్రతిరోజు ఈ నెయ్యి పాలు కలిపి తాగిగాని పడుకోగలిగితే ఆ ప్రాబ్లం ఎప్పటికీ రాకుండా సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఈ చిట్కా పాటించండి. సో ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలియచెప్పండి, ఇది వాళ్ళు ట్రై చేస్తారు. సో మీ ఫీడ్బ్యాక్ కింద ఉండేటువంటి మా ఫోన్ నెంబర్కి కాస్త మెసేజ్ పెట్టండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి ఒకసారి మీరు అతిథిగా విచ్చేసి అక్కడ ఇటువంటి రహస్యాలు మరెన్నో తెలుసుకోవచ్చు.